బీరకాయ పచ్చడి చాలా బాగుంటుందంటే అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. ముందుగా రెండు బీరకాయలు కట్ చేసి తీసుకుందాం. ఇప్పుడు బీరకాయ పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ముందుగా పచ్చిశనగపప్పు ఒక స్పూను, ఒక స్పూను మినప్పప్పు వేసి వేయించుకోవాలి. ఇందులోనే పచ్చిమిర్చి కూడా వేసి వేయించుకుందాం. ఇందులోనే హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వీటిని ఒక ప్లేట్లో పక్కన తీసి పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో బీరకాయలు వేసి వేయించుకుందాం. ఇందులోనే ఉప్పు వేసి మగ్గించుకుందాం. అలాగే కాస్త పసుపు పసుపు వేసుకుందాం. ఇందులోనే ఉల్లిపాయ, రెండు టమోటాలు వేసి బాగా మగ్గించుకుందాం. చిన్న మంట మీద మూత పెట్టి పది నిమిషాలు మగ్గించుకోవాలి, కొంచెం బీరకాయ మెత్తబడే వరకు. బీరకాయ మగ్గుతుంది. ఇందులోనే కాస్త చింతపండు వేసుకుంటున్నా. ఒక రెబ్బ చింతపండు వేసుకోవాలి. కొంచెం సేపు మగ్గనిస్తాను. బీరకాయ బాగా మగ్గిపోయింది. కొంచెం కొత్తిమీర వేసుకొని ఆఫ్ చేసుకునేది. స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్సీకి వేసుకోవడం. చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకోవాలి. ముందుగా శనగపప్పు, మినప్పప్పు, పచ్చిమిర్చి మిక్సీ పట్టుకోవాలి.
అలాగే ఇప్పుడు బీరకాయ వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాం. ఉప్పు ముందుగా వేసుకున్నాం కదా, ఇప్పుడు వేసుకునే అవసరం లేదు, తర్వాత టేస్ట్ చూసి వేసుకోవచ్చు. ఇంతేనండి, కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి, పూర్తి నైస్ చేసుకోకూడదు. కావాలంటే మనం పోపు పెట్టుకోవాలి, లేదంటే అలాగే సర్వ్ చేసుకోవచ్చు. ఇంతేనండి, పోపు పెట్టుకునేది రెడీ అయిపోయింది. టేస్టీ బీరకాయ పచ్చడి రెడీ అయిపోయింది.